పవన్ కళ్యాణ్కి నాతో పాటు సీట్లు త్యాగం చేసిన, తన భవిష్యత్తు రాజకీయ జీవితంలో అనేక మందిని నడిచేవాళ్ళు కూడా త్యాగం చేశారు కాబట్టి నాతో పాటు పవర్ షేరింగ్ ఉంటుంది అనే మాట ఆయన నోటి నుంచి రావాలి.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పటికీ రాలేదు.
ఇప్పటికి రాలా. ఎందుకు రావట్లేదని ఆయన విఘ్నత. ఎవరు చెప్పరు, ఇప్పుడు చెప్పకూడదు అని అనుకుంటున్నారు. కొంతమంది టీడీపీ కార్యకర్తలు అయితే మాకు ఎవరు అవసరం లేదు, మేము ఆల్రెడీ అధికారంలో వచ్చేసామన్న భావనలో ఉన్నారు టీడీపీ.
మరి వాళ్ళకి ఆ యాభై రెండు రోజులు, యాభై మూడు రోజులు ఆ గడ్డుకాల పరిస్థితులు కనపడలా, బయటికి రాలా.
అప్పుడు కనపడలే, అప్పుడు ఎవరు బయటికి రాలా, అది ఇప్పుడు బయటికి రాలేరు. అప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీకు పోరాట పటిమ లేని పార్టీని ఎవరన్నీ ఆక్సిజన్ అందించింది? ఆ రోజు పవన్ కళ్యాణ్ లేకపోతే రాజకీయాలు
అవును. రోడ్డు మీద కూర్చున్నాడు ఆయన నల్గొండ బోర్డర్ దగ్గర, జగ్గయ్యపేట దగ్గర.
జగ్గయ్యపేట దగ్గర ఆరు గంటలు ఆరు గంటల పాటు ఉన్నాడు. ఆయన కోసం ఎంతో చేశాడు. ఎవరుంటారు నాయకుడు? అదే ఇంకో పొజిషన్ ఇంకో నాయకుడు ఉంటే పూర్తి పాలిటిక్స్ కనుక చేయగలిగితే
ఇప్పుడు ఈయన వెరసి సొంత పార్టీ శ్రేణుల నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయేటట్టు కూడా పోతిన వెంకట మహేష్ వెళ్తూ వెళ్తూ ఒక రాడు విసిరిన పరిస్థితి కూడా చూస్తాం.
అది తప్పండి.
ఆహా, అంతవరకు ఈయన ఎందుకు తెచ్చుకోవడం? ఈయనైనా ఒక క్లారిటీతో ఉండాలిగా.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏంటంటే అందరికీ అందరికీ దగ్గర తీసుకొని ఒక బీసీ నాయకుడు ఎమర్జ్ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో అదే పోతిన మహేష్కి టికెట్ వేయలేదు. దానివల్ల సిపిఐ సిపిఎం మనల్ని దూరం చేసుకోలేదు, ఆయన పార్టీనే దూరం చేసుకున్నాడు సార్. ఆయన ఈయనకి సీట్ ఇచ్చి ఈ ఒక ఉద్యమ నాయకుడిగా ఎదిగిన తీరు నీకు జనసేన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేరు వచ్చింది తప్పితే ఒక ఇండివిజువల్గా ఎదిగేవాడా? నీకు పార్టీ ప్రాధాన్యత ఇచ్చాడు. నువ్వు ఎవరు పార్టీ ఎంతవరకు ఎదగనిచ్చావు విజయవాడ లేదు పక్కన పెట్టండి.
అవును. అవును.
ఇప్పుడు అన్యోన్య కారణాలు అనుకోకుండా కారణాల వల్ల బీజేపీ సీట్ ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
పిలిచి చెప్పినా మీరు వెళ్ళలేదు. మీరు వెళ్ళేటప్పుడు మీ యొక్క రాజకీయ జీవితం మీ ఇష్టం, వెళ్ళొచ్చు.
అవును. అవును.
వెళ్ళేటప్పుడు అనరాని మాటలని నాయకుడిని వ్యక్తిగతంగా ఫ్యామిలీని కూడా దూషించడం అది ముందే వెళ్ళు, అదే అది మంచి పద్ధతి కాదు.
వెళ్ళేదేదో ముందే వెళ్ళు.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళే వాళ్ళు ఆ వంతును మాట్లాడే అధినేతని అనటం చాలా తప్పు. ఇక్కడ నీ రాజకీయ అపేక్ష నీ ఇష్టం, నాయకుడు నచ్చితే ఎల్లు.
అవును.
మరి అదే జగన్మోహన్ రెడ్డిని అనేక రకాలుగా విమర్శించింది అందరికంటే ఎవరనుకున్నారు? పోతిన మహేష్ కాదా? నేను కనుక పార్టీ మారితే నా చెయ్యి నరుక్కుంటానని చెప్పి మీడియా సమక్షంలో కత్తి తీసిపోయి నరుక్కుంటానడు.
నరకొండ అన్నాడు. అవును. కొబ్బరి బొండాలు నరికే కత్తి తీసుకుంటున్నాడు పరిస్థితి.
అందరూ మాట్లాడతారు సార్. ఇప్పుడు ఉన్నది గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ప్రజల్లో ఏంటి అనేది ఆలోచించుకుంటే వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు నోటి నుంచి మాట కనుక వస్తే ఈ కూటమి అనుకున్నది సాధించి అధికారంలో వచ్చే అవకాశం స్పష్టంగా ఉన్నాయి. అది పవన్ కళ్యాణ్ కూడా సీఎం ఉంది అనేది మాట, అది అంటాడా లేదా అనేది చూస్తున్నారు ప్రజలు, వెయిట్ చేస్తున్నారు. సరే కాంట్ బట్ అది రాలేదు అనుకోండి, ఈ హోరాహోరీ సంగ్రామంలో నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి అంటే వైసీపీకి వచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు.
హ్మ్.
ఎందుకంటే జగనన్న వదిలిన బాణం జగనన్న షర్మిల గారు ఆయనకి పక్కలో బల్లెలో తయారయ్యారు.
షర్మిల. హ్మ్. అవును. ఇటు సునీత కూడా.
ఇంకొక ఇంకొక సునీత, డాక్టర్ సునీత గారు అయితే అసలు విశ్లేషణ రూపంలో ఎవరెవరు ఫోన్ కాల్స్ అనే ప్రజెంటేషన్ ఇస్తున్నాము.
ఈవేళ ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఆమె ఒక డాక్టర్ అండి, మీకు తెలుసో లేదో తెలియదు కానీ ఒక డాక్టర్గా ఆమె కరోనా టైంలో విశేష సేవలు అందించారు.
పవర్.